300 రోజులు నేను రోజు ఈ పక్క పోతా ఉంటాను. కానీ కనీసం ఒక 5 మందిన ఈ టెంట్లో ఉంటారు. అంటే పోరాటానికి మారుపేరు ఎర్రజెండా, దానికి నిదర్శనం ఇక్కడ ఈ 300 రోజులు. ఎందుకంటే మెట్ల పైన వ్యాపారం చేసేవాళ్ళు మనకు ఎట్లా షాపులు ఇవ్వలేదు కదా, కింద పోయి ఎక్కడైనా వ్యాపారం చేసుకుంటామని వచ్చేసి ఉండొచ్చు. కానీ అక్కడ వ్యాపారం చేసి వచ్చే భక్తులందరికీ కూడా సేవ చేసి అలవాటు పడిన వీళ్ళు అక్కడ నుండి భక్తులకు సేవ చేసేది లేకుండా పోతుందో ఏమో అని బాధతో ఈరోజు 300 రోజులుగా ఇక్కడ నిరాదీక్ష కూర్చుంటా ఉన్నారు. ఇక్కడ ఉండే టీటీడీ యజమానికి కావచ్చు, ప్రభుత్వ అధికారులకు కావచ్చు, వీళ్ళు బాధలు తెలియలేదని అడుగుతా ఉన్నాం. ఈరోజు కలెక్టర్ గారు పేద ప్రజలు పన్ను రూపంలో కట్టే డబ్బులతో జీతం తీసుకొని నేను ఐఏఎస్ ఐపీఎస్ చదివి పేద ప్రజలకు సర్వీస్ చేస్తామని వచ్చే కలెక్టర్ గారు ఈరోజు వీళ్ళందరూ పేదవాళ్ళు కలబడలేదని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఏ రోజు చూసిండడా, లేదు పేపర్లు చూసిండ్రా, లేదో వార్తలు చూసిండ్రా? ఈరోజు ఎవరు కూడా ఎలా అయిపోయిందంటే పైకి మాత్రం పెద్ద గొప్పగా చెప్తూ ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చి అధికారానికి వచ్చిన తర్వాత ఎవరై ఓట్లు వేసినారో ఆ పేద ప్రజల మీద వాళ్ళ ప్రతాపాన్ని చూపించేదానికి ఈ పాలకులందరూ కూడా తయారైపోయినారు. దీనికి కారణం ఏంటంటే మనం ఐకమత్యంగా ఉండి ఐక్య పోరాటం చేసి మనం ఏందనేది కూడా మనం శాంతియుతంగా ధర్నాను చేయగలుగుతాం, ఇంకొకటి కూడా చేయగలుగుతాం అనేది ఇప్పుడుండే ప్రభుత్వాలు చూపించాల్సిన అవసరం ఉంది. నేను ఎందుకు ఈ మాట చెప్తానంటే ఈరోజు పేద ప్రజల కోసం, గిరిజనుల కోసం పనిచేసే కామ్రేడ్ని వాళ్ళు తీవ్రవాదులు, ఉగ్రవాదులు అని చెప్పి ఇక్కడ ఉండే బీజేపీ ప్రభుత్వం కాల్చేస్తూ ఉంది. ఇంకా పేద ప్రజలకు ఎక్కడ చోటు ఉండదు. బీజేపీ పార్టీ వాళ్ళ అనుసరులు ఏం చేయాలనో దాన్ని చేసుకొని పోతూ ఉంటారు. ఇప్పుడు మనకు గతంలో ఇక్కడ మన సిపిఎం జిల్లా కార్యదర్శి నాగరాజన్న మాట్లాడేసి వెళ్ళినారు. ఆయన ఒక మాట అన్నారు, నెక్స్ట్ బీజేపీ వచ్చింది నా అనేసి డిస్కషన్ జరుగుతుందంటే వస్తే మనకు పని ఎక్కువ ఉంటుంది లేదన్నారు. ఎందుకంటే ఎక్కువ తప్పులు చేస్తారు, ఆ తప్పుల్ని మనం ఎత్తి చూపించేదానికి కమ్యూనిస్టులు ఉండేదని చెప్పారు. అది కరెక్ట్ అవుతా ఉంది. ఈరోజు భారతదేశంలో ఎవరు కూడా ఉన్నోళ్లకు ఊడిగం చేస్తూ ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఈ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ 11 ఏండ్లు భయభ్రాంతం పెట్టి అందరూ కూడా భయాందోళనతో ఈరోజు జీవిస్తూ ఉన్నారు. ఈరోజు మనకందరూ గట్టిగా ఏదైనా ఒక పోరాటం చేస్తే రేపు పర్మనెంట్గా అక్కడ శ్రీవారి మెట్ల మీద అంగులు లేకుండా పోతుందే ఏమో అనే మనలాగా ఈ భారతదేశంలో అనేక ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీటి అన్నిటికి కూడా పరిష్కారం మనం చూపాలి. ఎక్కడ ఒక వేదికగా మనం తీసుకోవాలి, బీజేపీని అండగట్టాలి. ఇది మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇక్కడ ఉండే ఆంధ్ర రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ అందరూ కూడా మేము పేదలకు అండదండలుగా ఉంటాం అని బల్లలు గుద్ది ఎగిరెగిరి మాట్లాడినాడు పవన్ కళ్యాణ్ గారు. కానీ ఈరోజు ఎక్కడ ఉన్నారు? అదే పవన్ కళ్యాణ్ గారు ఏమాత్రం పట్టించుకునే లేదు. ఆయన సనాతన ధర్మం అని బీజేపీ లైన్లోకి వెళ్ళిపోయినాడు. ఒకప్పుడు నేను భగత్ సింగ్ వారసుడు అది ఇది చెప్పుకున్న పవన్ కళ్యాణ్ ఈరోజు సనాతన ధర్మం అని బీజేపీ అడుగుజాడలో నడుస్తున్నారు. ఇలాంటి అవకాశ రాజకీయ నాయకులకు అందరికీ కూడా మనం కమ్యూనిస్టులుగా పేద ప్రజలకు అండదండలుగా ఉంటూ వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలనేది కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ 300 రోజులుగా నిరంతరం పోరాడే ఇక్కడ కార్మికులకు వాళ్ళు ఏ పోరాటం తీసుకున్నా దానికి సంపూర్ణంగా సిపిఐ కానీ ఏఐటిసి మీకు అండదండలుగా ఉంటుంది అని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.